చివరికి ఆయన ఒక పాత, శిథిలావస్థలో ఉన్న మసీదులో నివాసం ఉండేవారని, అక్కడ ఆయన ఏకాంత జీవితాన్ని గడిపేవారని, భిక్షాటన చేయడం ద్వారా, సంచార హిందూ లేదా ముస్లిం సందర్శకులను స్వీకరించడం ద్వారా జీవించారని ఆయన ఒప్పించారు. మసీదులో ఆయన పవిత్ర అగ్ని ( ధుని )ను ఉంచారు మరియు అతిథులు బయలుదేరినప్పుడు అగ్ని నుండి పవిత్ర బూడిద (ఊది) ను ఇచ్చారు. ఆ బూడిదకు వైద్యం మరియు అపోట్రోపాయిక్ శక్తులు ఉన్నాయని నమ్ముతారు. ఆయన స్థానిక హకీం పాత్రను పోషించారు మరియు బూడిదను పూయడం ద్వారా రోగులకు చికిత్స చేశారు. ఆయన తన సందర్శకులకు ఆధ్యాత్మిక బోధనలను అందించారు మరియు హిందువుల కోసం రామాయణం మరియు భగవద్గీత మరియు ముస్లింల కోసం ఖురాన్ చదవమని సిఫార్సు చేశారు. దేవుని నామం ( ధికర్ ) యొక్క నిరంతర జ్ఞాపకం యొక్క అనివార్యతను ఆయన నొక్కి చెప్పారు మరియు తరచుగా ఉపమానాలు, చిహ్నాలు మరియు ఉపమానాల వాడకంతో నిగూఢమైన రీతిలో తనను తాను వ్యక్తపరిచారు. బాబా లెండి బాగ్ అనే తోటను సంరక్షించారని నమ్ముతారు, దీనికి సమీపంలో ప్రవహించే లెండి అనే నది పేరు పెట్టారు. ఆ తోట ఇప్పటికీ ఉంది, దీనిలో బాబా జీవితంతో సంబంధం ఉన్న వ్యక్తులు మరియు జంతువులను స్మరించే దేవాలయాలు, సమాధిలు ఉన్నాయి మరియు యాత్రికులు దీనిని సందర్శిస్తూనే ఉన్నారు. shirdi sai baba శిష్యులలో కొందరు ప్రసిద్ధ ఆధ్యాత్మిక వ్యక్తులు మరియు సాధువులుగా మారారు. ముఖ్యంగా షిర్డీలోని ఖండోబా ఆలయ పూజారి మహల్సాపతి మరియు స్వయంగా మెహర్ బాబా గురువుగా మారిన ఉపాసనీ బాబా మహారాజ్, బిద్కర్ మహారాజ్, గగన్గిరి మహారాజ్, జానకిదాస్ మహారాజ్ మరియు సతీగోదావరి మాతాజీ వంటి ఇతర సాధువులు కూడా ఆయనను గౌరవించారు. సాయిబాబా అనేక మంది సాధువులను నా సోదరులు అని పిలిచారు, ముఖ్యంగా అక్కల్కోట్ స్వామి సమర్థ శిష్యులు. పంతొమ్మిది వందల పదిలో shirdi sai baba కీర్తి ముంబైలో వ్యాపించడం ప్రారంభమైంది. అద్భుతాలు చేసే శక్తి కలిగిన సాధువుగా, అవతారంగా కూడా పరిగణించబడుతున్నందున అనేక మంది ఆయనను సందర్శించడానికి వచ్చారు. కర్జాత్లోని భివపురిలో ఆయన మొదటి ఆలయాన్ని నిర్మించారు. చివరి సంవత్సరాలు మరియు మరణం, సమాధి. ఆగస్టు పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో సాయిబాబా తన భక్తులలో కొంతమందికి తాను త్వరలోనే తన మర్త్య శరీరాన్ని విడిచిపెడతానని చెప్పాడు. సెప్టెంబర్ చివరి నాటికి ఆయనకు తీవ్ర జ్వరం వచ్చి తినడం మానేశారు. ఆయన పరిస్థితి క్షీణించడంతో ఆయన తన శిష్యులను తనకు పవిత్ర గ్రంథాలను పఠించమని కోరాడు. అయినప్పటికీ ఆయన సందర్శకులను కూడా కలుస్తూనే ఉన్నారు. ఆయన అక్టోబర్ పదిహేను పంతొమ్మిది వందల పద్దెనిమిదిన విజయదశమి పండుగ సందర్భంగా మరణించారు. ఆయన అవశేషాలను షిర్డీలోని బూటివాడా వద్ద ఖననం చేశారు. తరువాత దీనిని నేడు శ్రీ సమాధి మందిర్ లేదా షిర్డీ సాయి బాబా ఆలయం అని పిలుస్తారు. బోధనలు మరియు భక్తులతో ద్వారకామాయి గోడకు ఆనుకుని ఉన్న సాయిబాబా సాయిబాబా మతం లేదా కులం ఆధారంగా జరిగే అన్ని రకాల హింసలను వ్యతిరేకించారు. ఆయన మతపరమైన సనాతన ధర్మాన్ని వ్యతిరేకించారు, క్రైస్తవ, హిందూ మరియు ముస్లిం.
సాయిబాబా తన భక్తులను ప్రార్థించమని, దేవుని నామాన్ని జపించమని మరియు పవిత్ర గ్రంథాలను చదవమని ప్రోత్సహించాడు. ముస్లింలు ఖురాన్ అధ్యయనం చేయాలని మరియు హిందువులు రామాయణం, భగవద్గీత మరియు యోగా వాసిష్ఠ వంటి గ్రంథాలను అధ్యయనం చేయాలని ఆయన సలహా ఇచ్చారు. ఆయన తన భక్తులు మరియు అనుచరులకు నైతిక జీవితాన్ని గడపాలని, ఇతరులకు సహాయం చేయాలని, ప్రతి జీవిని ఎటువంటి వివక్షత లేకుండా ప్రేమించాలని మరియు రెండు ముఖ్యమైన వ్యక్తిత్వ లక్షణాలను అభివృద్ధి చేసుకోవాలని ఆదేశించారు: విశ్వాసం, శ్రద్ధ మరియు సహనం, సబూరి. ఆయన నాస్తికత్వాన్ని విమర్శించారు. తన బోధనలలో సాయిబాబా భూసంబంధమైన విషయాలపై ఆసక్తి లేకుండా తన విధులను నిర్వర్తించడం మరియు పరిస్థితి ఎలా ఉన్నా సంతృప్తి చెందడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పారు. తన వ్యక్తిగత ఆచరణలో అతను ఇస్లాంకు చెందిన ఆరాధన విధానాలను గమనించాడు. అతను సాధారణ ఆచారాలలో పాల్గొనకపోయినా ముస్లిం పండుగ సమయాల్లో సలాహ్, అల్ఫాతిహా జపించడం మరియు ఖురాన్ పఠనాలను అనుమతించాడు. అప్పుడప్పుడు అల్ఫాతిహా పారాయణం చేస్తూ బాబా రోజుకు రెండుసార్లు తబలా మరియు సారంగితో పాటు మౌలిద్ మరియు ఖవ్వాలిని వినడం ఆనందించారు. సాయిబాబా ఇస్లాం మరియు హిందూ మతం రెండింటి మత గ్రంథాలను అర్థం చేసుకున్నారు. భక్తి మార్గంపై బలమైన ప్రాధాన్యతతో అద్వైత వేదాంత స్ఫూర్తితో హిందూ గ్రంథాల అర్థాన్ని ఆయన వివరించారు. ప్రధాన హిందూ ఆధ్యాత్మిక మార్గాలైన భక్తి యోగం, జ్ఞానయోగం మరియు కర్మయోగం ఆయన బోధనలను ప్రభావితం చేశాయి. సాయిబాబా దాతృత్వం మరియు భాగస్వామ్యాన్ని ప్రోత్సహించారు. ఆయన ఇలా అన్నారు: ఏదైనా సంబంధం లేదా సంబంధం లేకపోతే ఎవరూ ఎక్కడికి వెళ్ళరు. ఎవరైనా మనుషులు లేదా జీవులు మీ వద్దకు వస్తే వారిని మర్యాదగా తరిమికొట్టకండి, కానీ వారిని బాగా స్వీకరించండి మరియు వారికి తగిన గౌరవంతో వ్యవహరించండి. దాహంతో ఉన్నవారికి నీరు, ఆకలితో ఉన్నవారికి రొట్టె, నగ్నంగా ఉన్నవారికి బట్టలు మరియు మీ వరండాను అపరిచితులకు కూర్చోవడానికి మరియు విశ్రాంతి తీసుకోవడానికి ఇస్తే శ్రీహరి, దేవుడు, ఖచ్చితంగా సంతోషిస్తాడు. ఎవరైనా మీ నుండి ఏదైనా డబ్బు కోరుకుంటే మరియు మీరు ఇవ్వడానికి ఇష్టపడకపోతే ఇవ్వకండి, కానీ కుక్కలా అతనిపై మొరగకండి. దైవిక చైతన్య మార్గాన్ని అనుసరించి శిష్యుడిని ఆధ్యాత్మిక వృద్ధి అనే అడవి గుండా నడిపించగల నిజమైన సద్గురువుకు శరణాగతి యొక్క ప్రాముఖ్యతను సాయి బాబా నొక్కి చెప్పారు. నిజమైన భక్తులు ఎల్లప్పుడూ సద్గురువును ప్రేమతో ధ్యానిస్తూ ఆయనకు పూర్తిగా తమను తాము సమర్పించుకుంటారని ఆయన అన్నారు. ఈ అర్థంలో ఆయన తన గురించి మాట్లాడినప్పుడు తన అర్థాన్ని ఇలా వివరించాడు: నన్ను వెతుక్కుంటూ నువ్వు ఎక్కడికీ వెళ్ళనవసరం లేదు.
నీ నామం మరియు రూపం తప్ప నీలో అన్ని జీవులలో ఉన్నట్లే ఉనికి యొక్క భావం లేదా ఉనికి యొక్క స్పృహ ఉంది. అదే నేను. ఇది తెలుసుకుంటే నువ్వు నన్ను నీలో మరియు అన్ని జీవులలో చూస్తావు. మీరు దీనిని సాధన చేస్తే నువ్వు సర్వవ్యాప్తిని గ్రహించి నాతో ఒకటిగా ఉంటావు. పూజలు మరియు భక్తులు. సమాధి మందిరం యొక్క మందిర్ కలస షిర్డీ స్థానిక ఖండోబా పూజారి మహల్సాపతి నాగ్రే సాయి బాబా యొక్క మొదటి భక్తుడు అని నమ్ముతారు. పంతొమ్మిదవ శతాబ్దంలో సాయిబాబా అనుచరులు షిర్డీ నివాసితులలో ఒక చిన్న సమూహం మరియు భారతదేశంలోని ఇతర ప్రాంతాల నుండి వచ్చిన కొంతమంది మాత్రమే. నేడు సాయిబాబా కారణంగా షిర్డీ భారతదేశంలో ప్రసిద్ధ మత పర్యాటక కేంద్రంగా మారింది మరియు అత్యంత ప్రసిద్ధ హిందూ యాత్రా స్థలాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. మొదటి సాయిబాబా ఆలయం సింధుదుర్గ్లోని కుడాల్లో ఉంది. ఈ ఆలయం ఒకటి తొమ్మిది రెండు రెండులో నిర్మించబడింది. షిర్డీలోని సాయిబాబా ఆలయాన్ని రోజుకు సగటున ఇరవై ఐదు సున్నా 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 మంది యాత్రికులు సందర్శిస్తారు. మతపరమైన పండుగల సమయంలో ఈ సంఖ్య ఒక లక్ష వరకు ఉంటుంది. ఆలయం లోపలి భాగం మరియు బాహ్య శంఖువు రెండూ బంగారంతో కప్పబడి ఉంటాయి. ఆలయం లోపల సాయిబాబా విగ్రహం ఇటాలియన్ పాలరాయితో చెక్కబడింది మరియు రాజవస్త్రంతో కప్పబడి, బంగారు కిరీటం ధరించి, తాజా పూల దండలతో అలంకరించబడి కనిపిస్తుంది. ఈ ఆలయాన్ని శ్రీ సాయిబాబా సంస్థాన్ ట్రస్ట్ నిర్వహిస్తుంది. బాబా ఇంకా జీవించి ఉన్నప్పటి నుండి ఉన్న ఆచారాలు మరియు సంప్రదాయాలను అనుసరించి సమాధి మందిరం లోపల ప్రతిరోజు రోజు సమయానికి అనుగుణంగా నాలుగు ఆరతులు నిర్వహిస్తారు. కాకడ్ ఆరతి, the morning Aarti, సున్నా నాలుగు ముప్పైకి పన్నెండు గంటలకు మధ్యాహ్న ఆరతి, మధ్యాహ్న ఆరతి, ధూప్ ఆరతి, సాయంత్రం ఆరతి పద్దెనిమిది ముప్పైకి ఇరవై రెండు ముప్పైకి షేజ్ ఆరతి, the night Aarti. Saibaba పల్లకీ ఊరేగింపు ప్రతి గురువారం సమాధి మందిరం నుండి ద్వారకామాయి వరకు, అక్కడి నుండి చావడికి మరియు తిరిగి సాయిబాబా మందిరానికి జరుగుతుంది. అన్ని విశ్వాసాలకు చెందిన భక్తులు సమాధి మందిరంలో దర్శనం చేసుకోవడానికి మరియు కులం, మతం మరియు మతంతో సంబంధం లేకుండా ప్రసాదాలయంలో ఉచిత భోజనం చేయడానికి స్వాగతం పలుకుతారు. షిర్డీ సాయిబాబాను మహారాష్ట్ర, ఒడిశా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు మరియు గుజరాత్ రాష్ట్రాలలో ప్రత్యేకంగా గౌరవిస్తారు మరియు పూజిస్తారు. ఇటీవలి సంవత్సరాలలో సాయిబాబా అనుచరులు Netherlands, Caribbean, Nepal, Canada, United States, Australia, United Arab Emirates, Malaysia, United Kingdom, Germany, France మరియు సింగపూర్ దేశాలకు వ్యాపించారు. ఆ దేశాలలోని హిందూ భారతీయ డయాస్పోరా కారణంగా హిందువులు మరియు ముస్లింలు. హిందూ మరాఠీ కుటుంబంలో సాయిబాబా మధ్యలో ఉన్న గృహ మందిరం డియోఘర్ మధ్యాహ్న ఆర్తిలోని ఒక పద్యంలో భక్తులు ఇలా పాడతారు: సారాంశంలో హిందూ మరియు ముస్లిం మధ్య ఎటువంటి తేడా లేదు. దీనిని చూపించడానికే మీరు మానవ శరీరంలో జన్మించారు. మీరు హిందువులు మరియు ముస్లింలు ఇద్దరినీ ప్రేమతో చూస్తారు. అందరిలోనూ వ్యాపించి ఉన్న సాయి, అందరి ఆత్మగా దీనిని ప్రదర్శిస్తాడు. బాబా తరచుగా హిందూ దేవుళ్ల గురించి మాట్లాడేవారు మరియు పవిత్ర గ్రంథాల నుండి ఉటంకించేవారు. కొన్ని సందర్భాల్లో ఆయన భగవద్గీత, ఈశా ఉపనిషత్తు మరియు ఇతర భాగాలపై వ్యాఖ్యానించేవారు. కృష్ణుడు మరియు రాముడి పేర్లు ఆయనకు పవిత్రమైనవి. ముస్లిం అనుచరులతో ఆయన అల్లా మరియు ఖురాన్ గురించి మాట్లాడేవారు, తరచుగా పర్షియన్ శ్లోకాలను ఉటంకించారు. ఆయన తరచుగా అల్లా రఖేగా వయ్యా రహేనా, మనం ఉన్నదానితో సంతృప్తి చెంది మన ఇష్టాన్ని అల్లాకు సమర్పించుకుందాం అనే వ్యక్తీకరణను ఉపయోగించారు. ఆయన తన శ్రోతలకు వారిలాగే తాను కూడా అల్లాహ్ భక్తుడనని, రెండు చేతులు మరియు రెండు కాళ్లు కలిగిన వినయపూర్వకమైన ఫకీర్ అని చెప్పాడు. తరువాతి సంవత్సరాల్లో పార్సీలు మరియు క్రైస్తవులు కూడా షిర్డీలో ఆయనను సందర్శించేవారు. ఆయన అన్ని విశ్వాసాలను గౌరవించేవాడు మరియు అన్నీ ఒక అనిర్వచనీయమైన లక్ష్యం వైపు ప్రత్యేకమైన మార్గాలు అని బోధించాడు. మానవాళి అందరి ఐక్యత గురించి ఆయన చెప్పిన భావన అద్వైతవాదం మరియు సూఫీవాదం రెండింటికీ అనుగుణంగా ఉంది. దేవుడు ఒక్కడే మరియు అందరికీ యజమాని కావడం అంటే అతని జీవులన్నీ ఒకే పెద్ద కుటుంబంలో భాగమని అర్థం అని సికంద్ రాశాడు. ఈ నమ్మకం భక్తి తత్వశాస్త్రంతో పాటు సూఫీల బోధనలకు పూర్తిగా అనుగుణంగా ఉంది. వారు దేవుని వెలుగు ప్రతి జీవిలో, నిజానికి అతని సృష్టిలోని ప్రతి కణంలో ఉందని విశ్వసించారు. సాయిబాబాకు ఆయన అన్ని మత మార్గాలను సమానంగా చెల్లుబాటు అయ్యేవిగా భావించారని, ఆయన ఈశ్వరుడు, హిందూ దేవుడు మరియు అల్లాహ్ లను పర్యాయపదాలుగా భావించారని సాధారణంగా నమ్ముతారు. ఆయన నివాసానికి వచ్చే ప్రజలు హిందువులు, ముస్లింలు మరియు ఇతరులు చాలా శాంతియుతంగా కలిసి జీవించడం చూసి చాలా ఆశ్చర్యపోయారు. చాలా సందర్భాలలో అది జీవితాన్ని మార్చేదిగా నిరూపించబడింది.